Seth Vijnanam volume one mind power. ఈ పుస్తకాన్ని ఆంగ్లంలో రచించినది జేన్ రాబర్ట్స్. దీనిని తెలుగులో అనువాదం చేసిన వారు వివి రమణ గారు. ఒక నాగరికతలో అంతరించిన జీవజాతులు ఇంకొక నాగరికతలో మరో రకమైన భౌతిక రూపాన్ని తీసుకోగల స్వేచ్ఛను కలిగి ఉంటాయి. అట్లే చైతన్య పరిణామంలో ముందడుగు వేయటానికి అందుకు అనుగుణంగా ఉన్న లోకాన్ని ఎంచుకునే స్వేచ్ఛను కలిగి ఉన్నాయి. మళ్లీ భూమి మీదకు తిరిగి రావాలనే రూలేమీ లేదు. జీవజాతుల చైతన్య పరిణామం యొక్క అభివృద్ధి ఒక అడుగు తర్వాత మరో అడుగులాగా ఒకే దిశలో కాకుండా అనేక దిశల్లో జరుగుతుంటుంది. జీవజాతులన్నింటి చైతన్య పరిణామం వేగంగా చకచకా జరగాలంటే ఆధ్యాత్మిక శాస్త్రాన్ని, అంతర్ప్రపంచాన్ని వినియోగించుకోవడం జరగాలి. ఈ నాగరికతలో ఇవాళ మానవజాతి అన్ని జీవజాతుల చైతన్య పరిణామాన్ని ప్రభావితం చేయగల స్థితిలో ఉంది. కనుక ఆధ్యాత్మిక శాస్త్రాన్ని, అంతర్ప్రపంచాన్ని వినియోగించుకోవడంలో ఎంతో సాధన చేయవలసి ఉంది. మీరు మీతో పాటు ఉన్న జీవజాతులన్నింటి చైతన్య పరిణామాన్ని ముందుకు నడిపించడమో, లేదా మీ మానవజాతి మూర్ఖత్వం, అవగాహన రాహిత్యం, ఆధ్యాత్మిక లేమితో భూమి మీద నుండి నిష్క్రమించడమో, ఈ రెండింటిలో ఏదో ఒకటి జరగడానికి బాధ్యత వహించి నడిపించాల్సిన బృహత్తర బాధ్యత మానవజాతిపైన ఉంది. మానవజాతిని ఇతర జీవజాతులను వేరుచేసి చూడడానికి వీలులేదు. అన్నీ సమిష్టిగా చైతన్య పరిణామం చెందాల్సిందే. అన్ని జీవజాతుల వాస్తవాలు ఒకదానితో ఒకటి కలిసిపోయి ఉన్నాయి. ఒకదానికొకటి సహకరించుకుంటూ అన్ని దిశల్లోకి వ్యాకోచం చెందాల్సిందే. అన్ని కోణాల్లోకి దూసుకుపోవాల్సిందే. దేహంలో ఏదైనా ఒక అవయవానికి ప్రమాదం జరిగినప్పుడు దాని తాలూకు బాధ దేహం మొత్తం పంచబడుతుంది. దేహంలోని ఇతర భాగాలన్నీ సహకరించి ఆ బాధను తొలగించడానికి, నయం చేయడానికి పూనుకుంటాయి. అట్లాగే భూమి మీద ఏదైనా ఒక జీవజాతికి సమస్య వచ్చినప్పుడు దాన్ని అన్ని జీవజాతులు భరించాల్సి ఉంటుంది. అన్ని జీవజాతుల చైతన్య శక్తి అటువైపు ప్రవహించి ఆ సమస్యను పరిష్కరించడం జరుగుతుంది. ఒక జాతి అభివృద్ధిలో ఉంటే దాని ప్రభావము అన్ని జీవజాతులకు విస్తరిస్తుంది. ఒక జాతి సమస్యలో ఉంటే దాన్ని అన్ని జీవజాతులు భరించాల్సి ఉంటుంది. భూమి మీద ఒక ప్రాంతంలో దుర్భిక్షం తాండవించి అక్కడి మానవులు సమస్యల్లో ఉంటే దాని ప్రభావము ఇతర ప్రాంతంలోని మానవుల మీద పడుతుంది. భూమి మీద ఒక ప్రాంతంలో మానవులు ఆధ్యాత్మిక అభివృద్ధి సాధిస్తే దాని ప్రభావము భూమండలంలో గల ప్రజానీకానికంతటికీ వ్యాపిస్తుంది. అందరూ దానివల్ల లబ్ధి పొందుతారు. మానవజాతి లబ్ధి పొందితే తద్వారా ఇతర జీవరాశులు మరియు భూమి కూడా లబ్ధి పొందుతాయి.
భూమి మరియు దానిపైన నివసించే జీవరాశుల అభివృద్ధి, వికాసం విశ్వ చైతన్యానికి తోడ్పడుతుంది. ఒక్కొక్క నాగరికతలో జీవజాతులు నిర్దేశించుకుంటున్న లక్ష్యాలు, తీరుతెన్నులు ఒక్కొక్క విధంగా ఉంటున్నాయి. వాటికనుగుణంగా భూమి యొక్క భౌతిక స్వభావము, దాని మీద భౌతిక వాతావరణము మార్పులు చెందుతున్నాయి. మీకు అతి సమీప నాగరికతల్లో సంభవించిన భౌతిక వాస్తవాలు ఇప్పటి పరిస్థితులకు భిన్నంగా ఉండేవి. భూ అయస్కాంత ఉత్తర దక్షిణ ధృవాలు ఇప్పుడున్న స్థితికి తారుమారుగా ఉండేవి. మీకు సమీపంలో జరిగిన మూడు నాగరికతలలోని ఒక నాగరికతలో అభివృద్ధి చెందిన సైన్సు, టెక్నాలజీ మీ సైన్సు, టెక్నాలజీ కంటే ఎంతో ఉన్నతంగా ఉండేవి. పెట్రోలు, డీజిల్ ఇంధనాలకు బదులు ధ్వనిని ఇంధనంగా వాడుక చేశారు. ధ్వనిని ఉపయోగించి భౌతిక శరీరాన్ని హీలింగ్ చేసేవారు. ధ్వని ద్వారా రవాణా వాహనాలను నడిపేవారు. పదార్థాన్ని కదల్చడానికి, బరువులను తూకం వేయడానికి, ఇంకా అనేక కార్యకలాపాలకు ధ్వనిని వాడుక చేయడం జరిగింది. ఇప్పుడున్న ఫిజిక్సుకు భిన్నంగా వేరే దిశలో ఫిజిక్స్ అభివృద్ధి పరచబడింది. అంతర్ప్రయాణం చేసి అంతకు ముందు సంభవించిన నాగరికతల్లోని జ్ఞానాన్ని సంపాదించేవారు. వేరే లోకాలు, వేరే సిస్టమ్స్లోనికి చాలా సులభంగా సూక్ష్మ శరీరయానం చేసేవాళ్ళు. అక్కడి జ్ఞానాన్ని సంపాదించుకునేవాళ్ళు. ఎరుకతో సూక్ష్మ శరీరయానం చేయడం ఇవాళ మీ మానవజాతి సాధన చేయవలసి ఉంది. ఆ నాగరికతల నుండి నిష్క్రమించిన చాలా జీవరాశులు వేరే సిస్టమ్స్లో పరిణామం చెందుతున్నాయి. పదార్థంతో కూడిన భౌతిక రూపాలను పొందే స్థితిని దాటివేశారు. భౌతిక పదార్థంతో కూడిన దేహాలు తీసుకుంటున్న దశలో భూమి దాని సమాంతర లోకాలలో పునర్జన్మలు తీసుకుంటూ ఉండేవాళ్లు. ఆ స్థితిని దాటిన తరువాత వేరే డైమెన్షన్స్ గల లోకాలలోనికి ప్రవేశించారు. లుమేనియా, అట్లాంటిస్ నాగరికతలు మీకు అతి సమీప కాలంలో సంభవించాయి. అన్ని నాగరికతల జ్ఞానం ఆకాశిక్ రికార్డ్స్లో భద్రపరచబడి ఉంది. మీరు అంతర్ప్రయాణం చేసి ఆయా ఫ్రీక్వెన్సీలకు ట్యూన్ అయినప్పుడు ఆ ఫ్రీక్వెన్సీ తాలూకు ఆకాశిక్ రికార్డ్స్ను అధ్యయనం చేయవచ్చు. అట్లాంటిస్ నాగరికత ప్రస్తుతం ఇప్పుడున్న అట్లాంటిక్ మహాసముద్రం అడుగు భాగాన మునిగిపోయి ఉంది. మూ నాగరికత పసిఫిక్ మహాసముద్రంలో మునిగిపోయి ఉంది. ఇప్పటికి మీలో చాలామంది స్వప్నావస్థలో సూక్ష్మ శరీర యానం ద్వారా ఆయా నాగరికతలను దర్శించి వస్తున్నారు. స్వప్నాలను జ్ఞప్తికి తెచ్చుకొని వీటి నుండి మీరు లబ్ధి పొందవచ్చు. భూమి మీద ఇదివరకే వెలసిన నాగరికతల గురించి ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే, అంతర్శక్తిని ఉపయోగించడం ద్వారా ఆత్మశక్తి ఎన్ని కోణాలలోనైనా చైతన్య పరిణామం చెందించవచ్చునని మీకు తెలియజేయడం కోసం.
ఆత్మశకలాలన్నీ తమ అంతర్శక్తిని, మనోశక్తిని ప్రత్యేక లక్ష్యాల దిశలో కేంద్రీకరించి తమకు ఇష్టమొచ్చిన రీతిలో దేహాలను ధరించి వివిధ జీవరాశులుగా అంతరించి నిరంతరము చైతన్య పరిణామం చెందుతున్నాయని తెలియజేయడం జరుగుతుంది. అంతరాత్మ శక్తి లీలలు ఎన్ని విధాలుగానైనా ఉంటాయని తెలియజేయడం జరుగుతుంది. శక్తిని ఏ విధంగానైనా రూపాంతరం చెందించవచ్చునని, దాని డైనమిక్స్ అంతా మీ మనోశక్తిలో ఇమిడి ఉందని తెలుస్తుంది కదా. జీవజాతులన్నీ ఏ దిశలో మనోశక్తిని కేంద్రీకరింపజేస్తే ఆ దిశలో భూమి వాతావరణం, భౌగోళిక మార్పులు కూడా మార్పు చెందుతాయి. మీ జీవజాతులన్నీ నేల, నీరు అంటే ఖండాలు, సముద్రాలు, దీవులు, ద్వీపకల్పాలు, పర్వతాలు, రాళ్ళు, నగరాలు, వృక్షాలు మొదలగునవి తమ ఊహాశక్తితో సంకల్పించడం వల్ల దానికనుగుణంగా భౌతిక మార్పులు భూమి మీద సంభవించాయి. ఒక నాగరికతలో జీవజాతులు భూమి మీద ఏ ఏ వాతావరణ పరిస్థితులు కావాలని ఊహాశక్తి ద్వారా సంకల్పిస్తాయో వాటికనుగుణంగా భూమి మీద పదార్థం, దాని స్వభావం మారుతుంది. గడిచిన ఒక నాగరికతలో గల మానవజాతి నీటి లోపల వ్యవసాయం చేసేవాళ్లు. వాటికనుగుణంగా భౌతిక పదార్థం ఉండేది. అప్పటి మానవజాతి భౌతిక దేహాలు వేరే విధంగా ఉండేవి. అంతరంగ శక్తిని బట్టి బాహ్య ప్రపంచంలో గల పదార్థం ప్రభావం చెంది మార్పులు చెందుతుంది. కాల పరిస్థితులను బట్టి భూమి మీద పదార్థం యొక్క స్వభావము నిరంతరము మార్పులకు లోనవుతూనే ఉంటుంది. ఇదివరకు భూమి నుండి నిష్క్రమించిన అన్ని జీవజాతుల తాలూకా డిఎన్ఏ భూమి తలములో ఆకాశిక రికార్డులుగా పదిలంగా భద్రపరచబడి ఉన్నాయి. అంతర్ప్రపంచము నుండి శక్తిని చాలా ఫ్రీగా బాహ్య ప్రపంచంలోనికి పంపగలగడం, దానిని నియంత్రించడం లాంటి డైనమిక్స్ తెలిసినంతకాలం భౌతిక వాస్తవికత, ఆధ్యాత్మికతలను అంతర్శక్తి వినియోగం మేళవించడం జరిగినంతకాలం ఆ నాగరికత మనుగడ కొనసాగుతుంది. ఆధ్యాత్మికత మరియు భౌతిక వాస్తవికత మేళవించబడకపోతే ఆ నాగరికత, దానిలోని జీవరాశులు అంతరించిపోతాయి. ఇప్పుడు మీరున్న పరిస్థితులు అలాంటివే. భౌతిక వాస్తవానికి సమాంతరంగా ఆధ్యాత్మికతను అభివృద్ధి పరుచుకుంటూ రావాల్సిన తరుణమిది. మైండ్ పవర్ను చాలా ఫ్రీగా అంతర్ప్రపంచం నుండి బాహ్య ప్రపంచంలోనికి చొప్పించి మ్యానిపులేట్ చేయడం నేర్చుకోగలిగితే మీ జీవజాతుల చైతన్య పరిణామం అతివేగంగా సాగగలదు. జాగృతావస్థకు నిద్రావస్థకు మధ్య ఎంతో అగాధం ఉందని, నిద్రావస్థలో జరిగే అంతర్గత మార్పులు మానవజాతికి అందుబాటులో లేవని మీరు భావాలను ఏర్పరుచుకున్నారు. ఆ భావాలకు అనుగుణంగా హిప్నాసిస్కు లోనై ఎన్నో పరిమితుల్లో జీవిస్తున్నారు.
ప్రతిరోజు నిద్రలో వివిధ డైమెన్షన్స్కు వెళ్ళి రావడం, అక్కడ అనుభవాలు, జ్ఞానం తీసుకురావడం జరుగుతూనే ఉంది. ఆ కలలను గుర్తుంచుకోవడంలో మీరు విఫలమవుతున్నారు. ఆ కలలలో ఇతర డైమెన్షన్స్కు సంబంధించిన విషయాలు స్పష్టంగా చూడగలుగుతారు, అర్థం చేసుకోగలుగుతారు. జాగృతావస్థలో మీరు ఏర్పరచుకున్న లిమిటేషన్స్ను అక్కడ మరిచిపోయి పూర్తి స్వేచ్ఛతో మీ మనోశక్తికి గల అనంతమైన శక్తిని అక్కడ వినియోగించగలుగుతున్నారు. ఆ కలలలో తారసపడే భాష, చిత్రాలు మీకు ఎన్నో సందేశాలను ఇవ్వగలుగుతాయి. వాటిని డికోడ్ చేయడం మీరు సాధన చేయాలి. నిద్ర నుండి లేచిన తరువాత ఆ కలలను గుర్తుకు తెచ్చుకోవడం కూడా మీరు ఎంతో సాధన చేయాలి. మీరు ఏర్పరచుకున్న భాష లిమిటేషన్స్కు లోబడి ప్రతిదాన్ని నిర్వచించడానికి అలవాటు పడిపోయింది. దానివల్ల మీకు లిమిటెడ్ జ్ఞానం స్వప్నాల ద్వారా అందుతోంది. భాషతో నిమిత్తం లేకుండా ఆత్మశక్తి ఈ విశ్వంలోని సమాచారాన్నంతా సేకరించగలుగుతోంది, అర్థం చేసుకోగలుగుతోంది. జాగృతావస్థ ఎంత సహజంగా ఉందో అంతే సహజంగా స్వప్నావస్థ ఉంది. జాగృతావస్థలో మీ పరిణామం ఒక కోణంలో కొనసాగితే ఇంకొక కోణంలో స్వప్నావస్థ కొనసాగుతుంది. మీరు దాన్ని గుర్తించడం లేదు. స్వప్నావస్థను జ్ఞాపకంలోనికి తీసుకురావడం ద్వారా ఆత్మకు గల అనంతమైన శక్తి మీకు విశదమవుతుంది. మానవజాతి చైతన్య పరిణామం చెందడంలో స్వప్నావస్థ ఇతోధికంగా సహాయపడుతుంది. స్వప్నావస్థలో మీరు చేస్తున్న సూక్ష్మ శరీర యానం ఇతర లోకాలలో, ఇతర డైమెన్షన్స్లో పొందే అనుభవాలను పరోక్షంగా మీ జీవిత అనుభవాల్లోకి తీసుకురావడం జరుగుతుంది. జాగృతావస్థలో మీ జీవితంలో జరిగే సంఘటనలన్నీ చాలా ప్రత్యక్షంగా మీ ఎరుకలో జరుగుతున్నాయి. అన్ని అనుభవాలు మీకు ఒక డ్రామాగా ఉంటాయి. మీ జీవితంలో ప్రవేశించే డ్రామాలో మీరే ముఖ్య పాత్రధారి. భౌతిక సంఘటనల రూపకల్పనలో మీ దేహం కూడా రంగప్రవేశం చేస్తుంది. అన్ని భౌతిక సంఘటనలు మీరు కేంద్రంగా మీ చుట్టూ పరిభ్రమిస్తూ ఉంటాయి. భౌతిక జీవితంలో నడిచే డ్రామాలన్నీ ఒకే తలం మీద ఉంటాయి. ఒకే దిశలో దాని ప్రయాణం సాగుతుంది. అయితే స్వప్నావస్థలో మీరు పొందే అనుభవాలు ఏ భౌతిక నియమాలకు ప్రభావితం కావు. క్షణకాలంలో ఎన్నో తలాలను దర్శిస్తారు. అనేక దిశల్లో మీ ప్రయాణం సాగుతుంది. ఎన్నో రెట్ల శక్తి సామర్థ్యాలను సాధించగల శక్తి మీరు కలిగి ఉన్నారనే విషయం స్వప్నావస్థలో తెలుస్తుంది. ఆత్మకు గల అనంతమైన శక్తి స్వప్నాల ద్వారా మీకు తెలియజేయబడుతుంది.
మీరు ఈ దేహానికి మాత్రమే పరిమితం కాదని, ఆత్మ అనే మహానది నుండి ఒక పిల్ల కాలువ రూపంలో మీ దేహాన్ని ఎంచుకుని పరిణామం చెందుతుందని తెలుస్తుంది. ఆత్మ అనే మహానదికి ఎన్నో పిల్ల కాలువలు ఉన్నాయి. ప్రతి పిల్ల కాలువ ఆత్మ యొక్క ఒక భాగం. ప్రతి పిల్ల కాలువ ఒక దేహాన్ని కలిగి ఉందని మీకు తెలుస్తుంది. ఆత్మ అనే మహానది ఏకకాలంలో అనేక పిల్ల కాలువలను ఒకేసారి అనేక చోట్ల కలిగి ఉందని స్వప్నావస్థలో మీకు తెలుస్తుంది. అంటే ఆత్మ యొక్క ఒకానొక శకలం మీ దేహంలో ఉంటూ పరిణామం చెందుతూ ఉంది. మిగతా ఆత్మశకలాలు ఇతర దేహాల్లో పరిణామం చెందుతున్నాయి. ఈ ఆత్మశకలాల మధ్య నిరంతరాయంగా చైతన్య ప్రవాహం, జ్ఞానమార్పిడి జరుగుతూ ఉంది. వాటిని మీరు స్వప్నాలలో తెలుసుకోవచ్చు. జాగృతావస్థలో మీకు ఎన్నో విషయాలు మరుగుపరచబడి ఉన్నాయి. ఆత్మశక్తికి ఎంత అపారమైన శక్తి ఉందో మీకు జాగృతావస్థలో తెలియడం లేదు. మీరు ఇంట్లో టెలివిజన్ ద్వారా ఒక ఛానల్లోని ప్రోగ్రాం చూస్తున్నారు. ఆ టీవీలో ఇంకా ఎన్నో ఛానల్స్ ఇమిడి ఉన్నాయి. ఒక ఛానల్ మాత్రమే చూస్తూ ఉన్న మీకు ఇతర ఛానల్స్ కనిపించవు. కానీ చూడకపోయినప్పటికీ ఎన్నో ఛానల్స్ ఒకే సమయంలో ఆ టీవీలో ఇమిడి ఉన్నాయి. మీరు ఒక ఛానల్ను మాత్రమే చూస్తూ మిగతా ఛానల్స్ టీవీలో నడవడం లేదు, అంతా మిథ్య అని ఊహించినట్లుంది మీ ఆత్మశక్తి గురించి. జాగృతావస్థలో మీరు ఒక ఛానల్లో ఒక ప్రోగ్రాంనే చూస్తున్నారు. అంటే జీవితాన్ని భౌతిక ప్రపంచానికి అనుగుణంగా ఆత్మశక్తి ద్వారా ఒక దిశలో మాత్రమే మీరు గ్రహించగలుగుతున్నారు. టీవీలోని అన్ని ఛానల్స్లోని ప్రోగ్రామ్స్ను ఒకేసారి చూస్తున్నట్లు స్వప్నావస్థలో ఆత్మశక్తి యొక్క అన్ని దిశలను ఒకేసారి దర్శిస్తున్నారు. జాగృతావస్థలో భౌతిక ప్రపంచాన్ని, అందులోని అనుభవాలను ఒక ఫ్రీక్వెన్సీలో మాత్రమే ఆస్వాదిస్తున్నారు. టీవీలోని అన్ని ఛానల్స్లోని ప్రోగ్రామ్స్ను ఒకేసారి చూస్తున్నట్లుగా స్వప్నావస్థలో భౌతిక ప్రపంచంలోని అన్ని ఫ్రీక్వెన్సీలు గల లోకాలను ఒకేసారి అనుభవం పొందుతున్నారు. ఇది జాగృతావస్థలో అసాధారణ విషయంగా మీకు తోస్తుంది. స్వప్నావస్థలో సాధారణంగా అనిపించేవి జాగృతావస్థలో అసాధారణంగా, అసాధ్యంగా అనిపిస్తాయి. స్వప్నావస్థలో ఏవేవి సాధారణమో, ఏవేవి సాధ్యమో అవన్నీ మీ ఆత్మశక్తికి సాధ్యమేనని తెలుసుకోండి. ధన్యవాదాలు మాస్టర్స్. మూడవ అధ్యాయమైన ఆత్మలోని మిగిలిన భాగాన్ని రేపు తెలుసుకుందాం. అంతవరకు సెలవు తీసుకుంటూ పద్మజ. ఈ భాగంలో మూడవ అధ్యాయమైన ఆత్మను కంటిన్యూ చేద్దాం.